దేవునికి స్తోత్రం కలుగునుగాక వీరిద్దరు కూడా వివాహం కోసము ఎంగేజ్ చేయబడ్డారు నిశ్చితార్థంలో ప్రవేశించారు కాబట్టి గట్టిగా చెప్పకూడదాము సంతోషంగా ఉన్న వాళ్ళం అందరం కూడా వెళ్ళిద్దరి గురించి ప్రార్థన చేద్దాము అలాగే ముగింపు ప్రార్థన కూడా చేద్దాం తలలో ఉంచుదాం అందరం కూడా వీరిద్దరిని కూడా ఆశీర్దించాలనుకున్న వాళ్ళు దయచేసి వివాహమైన వారు మీ కుడి చేతిని పిల్లల వైపు చూపించండి ప్రార్థన చేద్దాం ప్రేమ కలిగిన మా తండ్రి సాయంత్రకాలం మందు ప్రభువా స్తోత్రమును జలిస్తున్నాం తండ్రి ని సన్నిధికై స్తోత్రముని జలిస్తున్నాం ప్రభువా మా ప్రి ప్రియుల తండ్రి రాజారెడ్డి అట్లాగే ప్రియాల తండ్రి పరిశుద్ధ వివాహము కోసము ఏ నిశ్చితార్థంలో ప్రవేశించినందుకు స్తోత్రములు ప్రభువా ఇది మొదలుకొని నీ క్షేమము నీ కృప నీ కనికరములు మితి లేకుండా ఈ బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి వీరి ప్రాణాత్మ దేహములను వివాహం కోసం సిద్ధపరచుమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా పర సంబంధమైన దీవెనలు ఆత్మ సంబంధమైన దీవెనలు భూ సంబంధమైనటువంటి దీవెనలు ఆత్మీయంగాను మానసికంగాను శారీరకంగాను బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి అన్ని విషయాల్లో ప్రతి సిద్ధపాట్లో తోడుగా ఉంచండి ప్రభువా ఈ వివాహ బంధమును బట్టి ఈ బిడ్డలు తమ జీవిత కాలం అంతా ఆనందించుదురుగాక తండ్రి సమాధానముతో వర్ధిల్లుదురుగాక వీరికి విరోధంగా రూపించబడిన దుస్తుని యొక్క ప్రతి ఆయుధమును ఏ సూక్రీస్తు కొట్టివేస్తున్నాము తండ్రి అయినా నీ కటాక్షము ఈ బిడ్డల మీద నువ్వు ఉంచినందుకు స్తోత్రముని గెలిస్తూ వీరిని ప్రభు అనేక జనములకు మాదిరికరంగా ఉండినట్లుగా ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా తండ్రి నీవు గొప్ప చేస్తున్నందుకు స్తోత్రముని గెలిస్తున్నాం అనేక జనములకు వీరు వెలుగుగా ఉందిరుగాక అనేక జనములకు రక్షణకరంగా వీరు ఉందురుగాక తండ్రి ప్రత్యేకించి తల్లిదండ్రులు కూడా దీవిస్తున్నాం ప్రభువ వీరి కుటుంబాలకు కూడా గొప్ప సమాధానము అనుగ్రహించమని ఇది మొదలుకొని సదాకాలమైనటువంటి నిత్యానందము శాశ్వతమైన సంతోషము ఈ కుటుంబాలలో అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ అయ్యా వీరిని దీవించటానికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పేరు వారి కుటుంబాలని చేతికి అప్పగించుకుంటూ ఆశీర్వాదమే బిళ్ళకు ప్రకటిస్తూ ప్రతి కీణు కొట్టివేస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామల్లో ప్రార్థించి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము మా తండ్రి घनतकुवर्हुडा मा चेतुनेत्रीमेव भीनाराधिन्तु महिमकुपात्रुडा घनतकुवर्हुडा मा चेतुनेत्रीमेव भीनाराधिन्तु महोन्नतुडा

A heart beat to the city streets. We begin to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun. She puts her hand in mine. We wanna chase the night. i